ఉంది. ఈరోజు ఇక్కడ నవీన్ గారి యొక్క ఆధ్వర్యంలో అనేక మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ కేకలు, మీ అరుపులు చూస్తుంటే ఖచ్చితంగా శ్రీనివాసుడు చెప్పినట్టు 1,00,000 మెజార్టీ దాటుతుంది ఖచ్చితంగా. ఈరోజు మీకు అందరికీ తెలుసు, 2014-19 తెలుగుదేశం ప్రభుత్వంలో నెల్లూరు సిటీలో ఏ విధంగా డెవలప్ జరిగిందనేది నేను ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదే 19 నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందని కంపేర్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఏ నోట ఎక్కడైనా, అంటే నెల్లూరులోనే కాదు, నెల్లూరు జిల్లాలో ఉన్న ఏ కాన్స్టిట్యున్సీలైనా, నెల్లూరు జిల్లానే కాదు పక్క జిల్లాల్లో పక్క రాష్ట్రాల్లో కూడా డిస్కస్ చేసుకునేది ఒకటే. 14 నుంచి 19 జరిగిన డెవలప్మెంటు, 19 నుంచి ఈ రోజు వరకు, అంటే ఆ రోజు మనం చేసిన డెవలప్మెంట్స్ దోమలు లేని నెల్లూరు నగరాన్ని చేయడానికి 550 కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చా. 550 కోట్ల రూపాయలతో. అది కూడా నెల్లూరు మున్సిపాలిటీకి బర్డన్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా క్యాబినెట్లో అప్రూవ్ చేయించాను. ఆ ప్రాజెక్ట్ 85% అయిపోయింది. ఒక్క 15% అయిపోయి మీ ఇళ్లలో బాత్రూముల్లో, టాయిలెట్స్లో ఆ వాటర్ అంతా ఆ కనెక్షన్ ఇచ్చేస్తే దోమలు ఉండవు. ప్రపంచంలో నేను అనేక దేశ విదేశాలు తిరిగా, ఆ దేశాలు దోమ అవ్వకూడదు. ఎందుకు అవ్వకూడదు అంటే వాళ్ళకంతా అండర్ గ్రౌండ్ సిస్టమ్. ఎక్కడ ఏ ఇంట్లో చుక్క నీరున్నా అది బాత్రూమ్ కానీ వంటగదిలో నీళ్ళు కానీ అన్ని భూమి లోపల బయటకు వెళ్ళిపోతాయి ఎక్కడికో. దానికి 550 కోట్ల రూపాయలు నెల్లూరు శాంక్షన్ చేసి అంతా అయిపోయింది, జస్ట్ కనెక్షన్ ఇవ్వటం. కానీ 5 సంవత్సరాలు దాన్ని పక్కన పడేశారు. నిజంగా అది కానీ పూర్తయితే మీకు ఏదైతే సొవిటి కాలువలు అని మీకు పక్కన ఉంటాయి కాలువలు, అవి ఉండవు, అవి ఉంటాయి. అవి వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికే డ్రైన్స్ అంటాం. ఆ డ్రైన్స్ కట్టేది వర్షాకాలం నీళ్లు పోవటానికి మాత్రమే. మిగతా రోజుల్లో అక్కడ చుక్క నీళ్లు ఉండదు. అక్కడ చుక్క నీళ్లు ఉన్నప్పుడు దోమలు ఉండవు.